Hi friends, welcome to Delta News. ఊహించని విపత్తు గుంటూరు, కృష్ణా జిల్లాల ప్రజలపై విరుసుకుపడింది. భారీ వర్షాలతో ముంచెత్తిన వరదలు కృష్ణా పరివాహక ప్రాంత లంక గ్రామాలతో పాటు కరకట్ట దిగువనున్న గ్రామాలకు కూడా శాపంగా మారింది. ప్రకాశం బ్యారేజీకి భారీగా తరలివస్తున్న వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ నుంచి పదిన్నర లక్షల క్యూసెక్కుల నీరు సముద్రంలోకి వదులుతున్నట్లు అధికారులు వెల్లడించారు. దీంతో వరద నీరు కరకట్టను ఆనుకుని కృష్ణమ్మ ప్రవహిస్తోంది. రెండు వేల తొమ్మిదిలో కృష్ణానదికి అత్యధిక వరద పదకొండు వేల క్యూసెక్కుల నీరు వచ్చింది. పదిహేనేళ్ల తర్వాత ప్రస్తుతం పదిన్నర లక్షల క్యూసెక్కుల వరద నీరు తరలి వెళుతోంది. వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. బలహీనంగా ఉన్న కరకట్టలతో ఏ క్షణంలోనైనా ప్రమాదం ముంచుకొచ్చే అవకాశం ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. పొంచి ఉన్న ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకొని అధికారులతో పాటు ప్రజలు కూడా కరకట్టను పర్యవేక్షించాల్సి ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తల అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.